Hi viewers, welcome to our channel. Andhra Pradesh రాజకీయాల్లోనే కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకుల్లోనే కానీ చాలా మందిలో కూడా కీలకంగా చూసుకుంటే సగానికి సగం మంది తెలివితేటలు లేని మనుషులే ఉంటారు. రాజకీయ నేతలు కీలకంగా చూసుకుంటారు. అందులో రాజకీయాల్లో ముదిరిపోయి ఏ సందర్భాన్ని బట్టి ఏ విధంగా మాట్లాడాలి, ఏ సందర్భాన్ని బట్టి ఎటు తప్పించుకోవాలి, ఏ కేసులో నుండి ఎంత దూరంగా ఉండాలి అన్నది మనం చాలా కీలకంగా మాట్లాడుకోవచ్చు. అయితే ఇలాంటి నేతలు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అరుదుగా ఉన్న నేతల్లో కీలకంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో చాలా మంది అయితే ఉన్నారు. అందులో కీలకంగా చూసుకుంటే విజయసాయిరెడ్డి, రాజ్యసభ ఎంపీ అయిన విజయసాయిరెడ్డి, ఈయన అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఆయన నచ్చినట్టు పోస్టులు పెట్టడమే కానీ నచ్చినట్టు వ్యతిరేకించడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే మొన్న పవన్ కళ్యాణ్ని పొగిడినట్టు ఒక పోస్ట్ పెట్టారు, మీడియా ముఖంగా పొగిడారు. ట్విట్టర్లో కూడా pawan kalyan సీఎం కావాలని నేను అనుకుంటున్నాను అనేటట్టు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. గతంలో అదే పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం జరిగింది. చూశారు కదా, సందర్భాన్ని బట్టి కూడా ఇలా మైండ్ సెట్ మారుతూ ఒక డబుల్ గేమ్లో రాజకీయం ఆడచ్చు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈరోజు ఈనాడు పేపర్లో విజయసాయిరెడ్డి గురించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఏంటి అని మనం మాట్లాడుకుంటే, గతంలో 2022 ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఇండియాలోనే ఇప్పటి వరకు కూడా బయటకు వచ్చిన స్కాముల్లో పెద్ద స్కాముల్లో ఇది ఒక స్కామ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ స్కామ్లో కీలకంగా చూసుకుంటే తెలంగాణ మాజీ సీఎం అయిన కేసీఆర్ గారి కూతురైన కల్వకుంట్ల కవిత గారు అయితే ఇందులో చాలా మేజర్ ఆఫ్ the role పోషించారని మనకు తెలుసు. కానీ ఆవిడతో పాటు ఆంధ్రప్రదేశ్కి చెందిన విజయసాయిరెడ్డి అల్లుడు తమ్ముడు ఎవరైతే ఉన్నారో శరత్చంద్రారెడ్డి, అంటే అరబిందో ఫార్మాకి సంబంధించిన ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కొంతవరకు కూడా వాటా ఉందనేటట్టు గతంలో చాలా ఆరోపణలు రావడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలకంగా చూసుకుంటే అందులో మెయిన్ ఎవిడెన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎవిడెన్స్ అనేవి దొరకకూడదు అనేటట్టు సిబిఐ ఏదైతే చాలా స్పీడ్గా ఆ కేసుని విచారించడం జరుగుతుందో, నిందితులు పట్టుకోవడం జరుగుతుందో, వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత విచారణకు సంబంధించిన వాంగ్మూలాలే కానీ కొన్ని ఆధారాలు సేకరించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే వాళ్ళ దగ్గర మొబైల్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ దగ్గర పర్సనల్ మొబైల్సే కానీ లేదంటే ల్యాప్టాప్స్ ఏవైతే ఉంటాయో కీలకంగా వాటిల్ని స్వాధీనం చేసుకుంటారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇక్కడ గతంలో అంటే 2022లో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా కవితని అరెస్ట్ చేసే ముందే కూడా ఆ స్కామ్ ఎప్పుడైతే బయటపడ్డదో కవిత గారి రెండు ఫోన్లు కూడా పగిలిపోవడం జరిగిందనేటట్టు ఒక టాపిక్ అయితే బయటకు వచ్చింది. సేమ్ అదే టాపిక్ కూడా చూసుకుంటే మెయిన్గా విజయసాయిరెడ్డి అల్లుడైన అరబిందో ఫార్మా కంపెనీ యజమాని అయిన శరత్చంద్రారెడ్డి కూడా ఫోన్లు కూడా పోయినాయని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది. అయితే ఇక్కడ విజయసాయిరెడ్డి కూడా తన సెల్ ఫోన్స్ పోయాయని, తన సెల్ ఫోన్స్ వెతికి పెట్టాలనేటట్టు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఏంటనంటే ఇక్కడ శరత్చంద్రారెడ్డితో డీలింగ్స్ అనేవి ఈయనకు కూడా ఉన్నాయి. ఎవరు? విజయసాయిరెడ్డి. వీళ్ళిద్దరూ కూడా మామ అల్లుళ్ళు, పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే గతంలో వీళ్ళిద్దరూ ఏదైతే అంటే ఇక్కడ కల్వకుంట్ల కవిత మెయిన్గా శరత్చంద్రారెడ్డి మధ్య ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కొన్ని డీలింగ్స్ అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ శరత్చంద్రారెడ్డికి విజయసాయిరెడ్డికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక డీల్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా విజయసాయిరెడ్డి సెల్ ఫోన్లో ఉంటాయి కాబట్టి ఇటు శరత్చంద్రారెడ్డి సెల్ ఫోన్లో కూడా ఉంటాయి. కానీ ఈయన ఆల్రెడీ ఈయన ఫోన్ పగిలిపోయిందని చెప్పి సిబిఐకి దూరంగా ఉండడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఈయన విజయసాయిరెడ్డి తెలివితేటలుగా ఒకవేళ ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా ఈయనకు కూడా వాటా ఉందో లేదంటే వేరే స్కాముల్లో వీళ్ళిద్దరికి ఏదైనా జరిగిందో అనేది పక్కన పెడితే ఈయన ముందుగానే నా సెల్ ఫోన్స్ పోయాయి అనేటట్టు తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఎఫ్ఐఆర్ కాపీ కింద ఒక కంప్లైంట్ నోటీస్ అయితే తీసుకోవడం జరిగింది. యాక్చువల్లీ దాని మీద కీలకంగా చూసుకుంటే అదంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ కింద చేయడం జరిగిందంట. అసలు దాని మీద అంటే సెల్ ఫోన్స్ పోయాయని ఏదైతే విజయసాయిరెడ్డి కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ నోటీస్ పేపర్ మాత్రమే తీసుకోవడం జరిగింది. కానీ ఎఫ్ఐఆర్ అనేది నమోదు అవ్వలేదంట. ఈరోజు ఈనాడు పేపర్లో ప్రత్యేకించి కూడా విజయసాయిరెడ్డి చేసిన ఈ చిన్న గ్యాంబ్లింగ్ ఏదైతే ఉందో దాని గురించి ఒక ఆర్టికల్ వేశారు. అసలు ఎందుకు అలా చేశారు అని మనం మాట్లాడుకుంటే విజయసాయిరెడ్డి దేశంలో ఉన్న ఆర్థిక నేరస్తుల లిస్టు తీస్తే ఖచ్చితంగా మొదటి 10 మందిలో ఈయన ఖచ్చితంగా ఉంటాడు. గతంలోనే మీరు చూశారు సూట్ కేసుల కంపెనీ అనేటట్టు, లేదనంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో అందులో ఈయన A2 కింద నిందితుడి కింద ఉండడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఈయన కూడా ఒక బలమైన నేరస్తుడు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే జైలుకి వెళ్తారో ఆయనతో పాటు ఈయన కూడా వెళ్ళాలి. ఈయన కూడా బెయిల్ మీదే తిరుగుతున్న ఒక రాజకీయ నాయకుడు అని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఈయన ఒక చార్టెడ్ అకౌంట్తో ఈయన బుర్రకి పదును పెట్టి ఆ కేసు అనేది ముందుగా ఈయన వైపు వత్తదేమని చెప్పి ముందుగానే ఆయన సెల్ ఫోన్స్ అన్ని కూడా దాచేసి ఆ సెల్ ఫోన్స్ అన్ని పోయాయని చెప్పి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చి ఆ నోటీస్ పేపర్ ఏదైతే ఉందో సిబిఐ అధికారులు వచ్చినప్పుడు ఆ నోటీస్ పేపర్ ఇది కూడా నా సెల్ ఫోన్స్ పోయాయి, దాని గురించి నేను ఇలా కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి వీలైతే మీరు కూడా కొంచెం చర్య తీసుకోండి అనేటట్టు ఎదురు చెప్పడానికి. అప్పుడు ఏం చేస్తారంటే సిబిఐ అధికారులకి ఈ సెల్ ఫోన్స్ అనేవి దొరకకపోవడం వల్ల కీలకంగా చూసుకుంటే అందులో మెయిన్ ఎవిడెన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దొరకవు. అవి దొరకకపోవడం వల్ల కేసు అనేది అటు ఎదరికి ఎలక అలా అని చెప్పి ఇక్కడ ఆగిపోక మధ్యవర్తంగా మిగిలిపోద్దని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇలా విజయసాయిరెడ్డి అయితే తన బుర్రకు పదును పెట్టి చాలా తెలివిగా చాలా మైండ్ గేమ్ ఆడుతున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి రాజకీయ నాయకుడిని మన దేశ చరిత్రలో ఎక్కడ చాలా మంది కూడా చూసుంటారు, చాలా ముదురు. అసలు విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి వెనకాలెట్టుకోవడానికి కారణమే అది.
ఆయన ఒక చార్టెడ్ అకౌంట్ కింద ఉండి ఎప్పుడు రాజశేఖర్ రెడ్డి టైం నుంచి కూడా ఆయన వాళ్ళ చార్టెడ్ అకౌంట్ కింద పనిచేసేవారు. అంటే వాళ్ళ కంపెనీకి సంబంధించి కానీ, వాళ్ళ ఆస్తులకు సంబంధించి కానీ, వాళ్ళ కుటుంబానికి సంబంధించి పర్సనల్గా ఈయన చార్టెడ్ అకౌంట్గా పనిచేయడం జరిగేది. వాళ్ళ ఆస్తుల పుట్టు పూర్వత్రాలన్నీ కూడా విజయసాయి రెడ్డికి తెలుసు. మరి అలాంటి ఒక మేధావి ఇలాంటి మైండ్ గేమ్లు ఆడకన్నా ఉంటారా? దాని గురించే ఈరోజు ఈనాడు పేపర్లో అయితే ఒక ఆర్టికల్ వేయడం జరిగింది. అంటే విజయసాయి రెడ్డి ముందుగానే విజయసాయి రెడ్డిని ఒకవేళ సిబిఐ అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసే కోణం ఉందో, లేదనంటే ఏదో ఒక నేపథ్యంలో తనని విచారించే అవకాశం ఉంది అనేటట్టు ముందుగానే చాలా ప్రీ ప్లాన్డ్గా సెల్ ఫోన్స్ అన్ని పోయాయి అనేటట్టు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన తెలివితేటలకి, ఆయన బుర్రకి, ఆయన నిజంగా రాజ్యసభ సభ్యుడి కింద మిగిలిపోయారు. కానీ అసలు ఆయన తెలివితేటలకి కనీసం 2 రాష్ట్రాలకి సీఎం అయినా తప్పులేదు, అంత ముదురు. ఇక్కడ కీలకంగా చూస్తున్నారు కదా, ఢిల్లీ లెక్కర్ స్కామ్లో ఆయన అల్లుడి తమ్ముడు అందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటే ఒకవేళ ఆయనకి ఈయనకి ఉన్న సత్సంబంధాలు ఏమైనా బయటపడతాయో, లేదంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈయన కూడా ఏమైనా చేశాడు అనేటట్టు అవి ఈయన దగ్గరికి వస్తాయి అనేటట్టు ముందుగానే ఇంత ప్రీ ప్లాన్డ్గా ఈయన ఇలా ప్లాన్ చేశాడని అంటే ఆయన ఎంత ముదురు అన్నది ఆలోచించుకోండి. ఏదేమైనా సరే విజయసాయి రెడ్డి ఆయన తెలివితేటల ముందు రాష్ట్రంలో ఎటువంటి నేత సరిపోడు. ఈవెన్ చంద్రబాబు నాయుడు, pawan kalyan, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా జుజుబి అన్నట్టు ఆయన ముందు అన్ని కీలకమైన తెలివితేటలు, అంత బ్రాడ్ మైండెడ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. కేవలం ఇలాంటి ఆర్థిక నేరాల్లో, ఇలాంటి అక్రమాస్తులు సంపాదించడాల్లో, ఇలాంటి కేసుల నేపథ్యంలో పెద్ద పెద్ద సిబిఐ ఇన్వెస్టిగేషన్ నుంచి, ఈడీ ఇన్వెస్టిగేషన్ నుంచి, సిఐడి నుంచి, ఏసీబీ నుంచి, ఇలా పలు రకాల అధికారుల నుంచి తప్పించుకోవడానికి విజయసాయి రెడ్డిని కుట్టిన మనిషి ఇంకొకళ్ళు లేడు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఎందుకు పనికిరారని నేనైతే చాలా బలంగా చెప్పగలను. ఎందుకంటే విజయసాయి రెడ్డి డైరెక్షన్లోనే జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నాడు. ఈ అక్రమాస్తులకు సంబంధించి కానీ, ఈ కేసులకు సంబంధించి కానీ విజయసాయి రెడ్డి డైరెక్షన్లోనే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో విజయసాయి రెడ్డి వెళ్ళడం లేదు. అందుకే ysrcp పార్టీలో కీలకంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి చాలా కీలక నేత. ఏదేమైనా చూసుకుంటే మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఎంతవరకు కూడా బయటకు వస్తుంది, ఏం జరుగుద్ది అనేది మనకైతే తెలియదు. గతంలో కల్వకుంట్ల కవిత ఎవరైతే ఉన్నారో ఆవిడ జైలు శిక్ష అనేది అనుభవించి మొన్ననే రిలీజ్ అవ్వడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎవరెవరు బయటకు వస్తారు, ఏం జరుగుద్ది అనేది చూడాలి. కానీ ఇప్పుడు వరకు జరిగిన స్కాముల్లో బిగ్గెస్ట్ స్కామ్లో ఇదొకటని మనం అయితే చాలా బలంగా చెప్పుకోవచ్చు. దానిలో కూడా విజయసాయి రెడ్డి పాత్ర ఉంది అనేటట్టు కొన్ని అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. అది మాత్రం వాస్తవం అయితే కానీ మరి విజయసాయి రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మరి ఏం చేస్తారు, ఎటువంటి పన్నాగాలు పొందుతారు అనేది విజయసాయి రెడ్డి చాలా ప్రీ ప్లాన్డ్గా ఒక గేమ్ అనేది ఆలోచించడం జరుగుద్ది. ఏదేమైనా సరే విజయసాయి రెడ్డి గారికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి ఆయన తెలివితేటలకి.